హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, చాలామంది నా తమ్ముళ్ళు, నా అక్కలు, నా సహోదరులు, మేడం గారండి మేము చదువుకున్న వాళ్ళు ఉండారు. ఇప్పుడు నాకు కామెంట్ చేసిన వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు కూడా ఉండారు. చదువుకోలేని వాళ్ళ గురించి కూడా చక్కగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ముద్రా లోన్ హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో వికలాంగులకు డిజేబుల్డ్ వెల్ఫేర్ ద్వారా ప్రభుత్వం అందించే సబ్సిడీ రుణాల గురించి. ఫ్రెండ్స్, నేను మరొకసారి కూడా చెప్తున్నాను, ఇది ఓన్లీ ఫర్ అవేర్నెస్ వీడియో. మన కష్టాన్ని మనమే నమ్ముకొని బ్యాంకులకి వెళ్ళి తిరిగి చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎవరో వచ్చి మనకిచ్చేయరు ఫ్రెండ్స్, మనమే ఒకటికి రెండు సార్లు పది సార్లు అయినా తిరిగి సాధించుకోవాలి. చాలా బాగా సాధిస్తారని నా తమ్ముళ్ళ గురించి, అక్కల గురించి, నా ఫ్యామిలీ, దివ్యాంగుల ఫ్యామిలీ గురించి నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి అవేర్నెస్ వీడియో చేస్తున్నాను మీకోసం, ఓకేనా? అయితే ఈ ముద్రా లోన్స్ యాభై వేలు ఎటువంటి పూచికత్తు లేకోకుండా ఎట్లా ఇస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్లు రిక్వైర్మెంట్లు కావాలి, ఓకేనా? అప్లై చేసుకోవడము, ఎవరికి సబ్మిట్ చేయడం, ఓకే, ఈ విషయాల మీద నేను మీకు ఒక చిన్న, మీ అందరికి చాలా మందికి తెలిసి ఉంటుంది ఏమోనండి, నా నా తమ్ముళ్ళు ఎక్స్పెషల్లీ అక్క యాభై వేలు లోన్ల గురించి, స్వయం ఉపాధి గురించి ఒక వీడియో చెయ్యక అని చెప్పారు. కాబట్టి తప్పకుండా చేస్తున్నాను. మరైతే మీ మీరు అందించే లవ్ అండ్ అఫెక్షన్ చూడండి, నాకు నిద్ర కూడా పట్టదు ఒక్కొక్కసారి. ఈరోజు వీళ్ళకి ఏం చెప్పాలి నేను అనే బాధ్యత నా మీద పెరుగుతూ ఉండిద్ది అనమాట, ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే Latha Reality యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్, చాలామంది సబ్స్క్రైబ్ చేసినారు, కొంతమంది చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ వీడియోస్ని చూడాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈ లోన్స్ అనేవి ఎటువంటి పూచీకత్తు లేకుండా యాభై వేల నుంచి పది లక్షల వరకు కూడా ఇస్తారండోయ్. నేను చెప్తుంది మినిమం యాభై వేలు గురించి. ఫస్ట్ మనమైతే వాళ్ళ దగ్గర కరెక్ట్గా కడుతున్నాం. దివ్యాంగులు అంటేనే కట్టరు అనే చులకన భావం వాళ్ళ వాళ్ళలో ఉందన్నమాట. బ్యాంక్ సెక్టార్ కదా, బ్యాంక్ మేనేజర్ దగ్గర వీళ్ళు మళ్ళీ రికవరీ ఎలా చేయించుకోగలుగుతామనే అభిప్రాయం ఉండేది వాళ్ళ దగ్గర. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలంటే సక్రమంగా మనం కట్టుకొని కట్టుకుంటే పిలిచి వాళ్ళు మళ్ళీ మనతో బాండింగ్ పెంచుకొని చక్కగా మనకి యాభై వేలది లక్ష ఇస్తారు, లక్షది రెండు లక్షలు అట్లా పెంచుకుంటా పోదాం. మినిమం యాభై వేలు గురించి మాట్లాడుకుందాం మనం, ఓకేనా ఫ్రెండ్స్? మరైతే ఇండివిజువల్లో వితౌట్ బ్యాంక్ లింకేజ్, దీని ద్వారా ఎటువంటి షూరిటీ లేకుండా తీసుకోవచ్చు అనమాట. ఏ సెక్టార్, బోల్డ్ అని సెక్టార్స్ ఉంటాయి ఈ దివ్యాంగుల దాంట్లో కూడా. మీరు ఏం చేయగలుగుతారో దాన్నే మీరు ఎంచుకోవాలన్నమాట. ఐఎస్బి సెక్టార్ను సెలెక్ట్ చేసుకొని దానిలో మీరు ఏ రకమైన వ్యాపారాలు చేస్తున్నారు, చాలా ఇంపార్టెంట్. ప్రతి పాయింట్ ప్లీజ్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకోసమే చెప్తున్నా. మనకనేది ఒక స్పష్టమైన నిర్ణయం ఉండాలి. నేనేం చేయగలుగుతాను? కిరాణా షాప్ అనుకోండి, కిరాణా షాపు, దీని కింద వచ్చే కిరాణా షాపు, ఫ్యాన్సీ షాపు, మళ్ళీ వచ్చేసి దోశ ఇడ్లీ అట్లా పెట్టుకోవచ్చు, జిరాక్స్ షాప్ పెట్టుకోవచ్చు, టెంట్ హౌస్ పెట్టుకోవచ్చు, టిఫిన్ సెంటరు, ఇట్లా టైలరింగ్, మీకు ఏదైతే వస్తుందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని చక్కగా ఒక ఒక కిరాణా షాప్ అంటే ఎస్టిమేషన్ ఉండాలి. బ్యాంక్ వాళ్ళకి ఇవ్వాలంటే మీరు ఖచ్చితంగా ఎస్టిమేషన్ వేసుకొని వాళ్ళ దగ్గర ప్రూఫ్తో సహా వెళ్ళాలన్నమాట. కిరాణా షాప్కి సొంతందైతే సొంతంది షాపు, లేదా ఇల్లు ఏదో ఒకటి, లేదా బాడిగదైతే బాడిగింత, కరెంట్ బిల్ ఇంత వచ్చింది, ఈ మెటీరియల్ ఇంత అవుతుంది, ఈ షాప్కి ఈ ఇన్ని వస్తువులు తీసుకురావాలి, కందిపప్పు ఇంత, బియ్యం బస్తాలు ఇన్ని, ఇట్లా ఒక లిస్టు, ఒక ప్రణాళిక ఉండాలి స్టెప్ బై స్టెప్. అప్పుడు క్లారిటీ వీళ్ళకి, మనం యాభై వేలు ఇస్తే ఇది పెట్టుకుంటారు అని క్లారిటీ వీళ్ళకు ఉంది అని వాళ్ళకి మంచి మంచి అభిప్రాయం కలగాలన్నమాట వాళ్ళకి, ఓకేనా? అది టిఫిన్ సెంటర్ కావచ్చు, నేను చెప్పాను కదా, ఏదైనా కావచ్చు. మీ దగ్గర పక్కా ప్రణాళిక ఉండాలి, ఎస్టిమేషన్ ఉండాలి. ఎస్టిమేషన్ స్లిప్ కంపల్సరీగా మీ జిరాక్సులతో, మీ సర్టిఫికెట్స్తో పాటు దీన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అర్థమైందా? మీరు ఏదైనా చేయండి, దానికి సంబంధించిన ఎస్టిమేషన్ స్లిప్ అంటే, స్లిప్ అంటే వైట్ పేపర్లో నీట్గా రాసుకోండి, ఇది ఇంత, ఇది ఇంత, యాభై వేలు ఇస్తే మేము ఇట్లా చేస్తాము, దీని ద్వారా మనం బతుకుతూ బతుకు తెరువు చూసుకుంటూ మీ బ్యాంక్ ఇచ్చిన లింకేజ్ని మేము కరెక్ట్గా ఇన్స్టాల్మెంట్ బేసిక్ మీద కడతాము అనే నమ్మకాన్ని వాళ్ళకి కల్పించాలి ఫస్ట్. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ నమ్మకాన్ని వాళ్ళు, ఒరే మనం ఈ యాభై వేల రూపాయలు ఇస్తే వీళ్ళు చక్కగా వాళ్ళు బతుకుతూ మాకు రికవరీ చేసేస్తారు అనేది వాళ్ళకి ఆ కల్పించాల, నమ్మకాన్ని కల్పించాలన్నమాట వాళ్ళకి. ఓకేనా? అర్థమైందా ఇది ఈ పాయింట్?
యూనిట్ కాస్ట్ మినిమం యాభై వేలు అని సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో మీ ఇది కూడా ఇంపార్టెంటే. మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి ఉండి ఇంకోసారి అప్లై చేస్తారు, అట్లా చేయగాకండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీకు కంపల్సరిగా ఏ బ్యాంకుకి అయితే మీరు అప్రోచ్ అవుతారో ఆ బ్యాంకులో అకౌంట్ అయితే ఉండాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు, అది కరెక్ట్ కాదండి. బ్యాంక్ మినిమం బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మీరు మీరు తీసుకునే బ్యాంక్లో యాభై వేలు లోన్ తీసుకునే బ్యాంక్లో మీకు కంపల్సరిగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంపార్టెంట్ అయిన పాయింట్స్. మేడం గారండి మీరేమో హెడ్లైన్ ఇట్లా పెట్టారో మాకు ఇవ్వట్లేదు అని కాదు, మనమే తిరిగి చేసుకోవాలి, కష్టపడి చేసుకోవాలి. అకౌంట్ నెంబర్ ఉండాలన్నమాట. మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కూడా ఇంపార్టెంట్. చెప్పాను కదా, మీ మీ ఇంటి దగ్గరలో, మీ ఊరు దగ్గరలో మీకు నియరెస్ట్గా ఉండే బ్యాంకుని బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ బ్రాంచ్ మాకు ఇంటి దగ్గరగా ఉంటుంది, మేము వెళ్ళి కట్టుకుంటాము అని. ఓకే, మీ దగ్గర ఉన్న బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏ అకౌంట్ నెంబర్ ఉంటుంది అదే అకౌంట్ నెంబరు మెయింటైన్ చేయాలి. ఏమేం కావాలి అని అంటే డాక్యుమెంట్లు ఏం కావాలి అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం certificate, caste certificate, income certificate latest అనమాట. మీకు క్వాలిఫికేషన్ సర్టిఫికెట్, మీరు ఏమైనా చదువుకుంటే చక్కగా మీ చదువుకు తగ్గట్టు సర్టిఫికెట్ తీసుకోండి. చదువు లేకపోతే చదువు లేదు అని కోర్టు దగ్గర అప్రివేట్ ఇస్తారు కదా, దాన్ని కూడా సబ్మిట్ చేయండి, ఇస్తారు వాళ్ళు, సబ్మిట్ చేయండి చదువుకోక లేకపోతే. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కంపల్సరీగా లింక్ అయిన ఉండాలి ప్రతి దానికి. ఈకేవైసీ చెక్ చేసుకోండి. వెళ్ళి ఆధార్ సెంటర్లో కొంతమంది ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలంటున్నారు, ఆధార్ సెంటర్లకు వెళ్తే ఈకేవైసీ చేస్తారండి. ఓకేనా? పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఫుల్ లెంత్లో ఫోటో కూడా, సదరం certificate, U D I D card, PAN card compulsory. మీ సేవలో అప్లై చేసుకోండి, వస్తుంది పాన్ కార్డు, లేదా మీ మొబైల్లోనే కూడా వస్తుంది. మీ qualification compulsory. Ration card address కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఫుడ్ సెక్యూరిటీ కార్డు, ఇది కూడా ఇంపార్టెంట్. ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే మీ సేవలో ఇచ్చేస్తారండి, అప్లై చేసుకోండి, ఇస్తారా అది కూడా. అన్నీ కరెక్ట్గా ఉన్నట్టు చూసుకొని మీ దగ్గర ఇప్పుడు నేను చెప్పిన సర్టిఫికెట్లు అన్నీ పర్ఫెక్ట్గా చూసుకొని వాటి జిరాక్సులు సెట్లు సెట్లుగా పెట్టుకొని ఒకటికి రెండు సెట్లు పెట్టుకోండి. అవన్నీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. ముఖ్యంగా మీరు జిరాక్స్ని సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు, తీసుకోండి. అట్లాగే ఒక సెట్ మీ దగ్గర కూడా పెట్టుకోండి. మనం ఏమి ఇచ్చాము అనే క్లారిటీ మనకైతే ఉండాలి కదా, అందుకని. అర్థమైందా ఫ్రెండ్ నేను చెప్పింది? ఇది ఈరోజు వీడియో.
ఓకే చేసుకున్నట్టు సబ్మిట్. ఒక ప్లాన్ పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, మీరు ఏదైతే చేస్తున్నారో మీరు పర్ఫెక్ట్గా అనుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి. ఆల్ the best ప్రతి ఒక్కళ్ళకి. ఇదండి ఈరోజు అవేర్నెస్ వీడియో అనమాట. మనము మన కాళ్ళ మీద మనం బతకాలి, మన కుటుంబాన్ని పోషించుకోవాలి, మనం ఇంకొకళ్ళకి భారం కాకుండా. నా దివ్యాంగుల ఫ్రెండ్స్ ఫ్యామిలీ మొత్తం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching అండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.